అభయమే మాకెపుడు అన్నదమ్ములుండంగా ఆనందమే మాకెపుడు అన్నదమ్ములుండంగా మా అన్నదమ్ములుండంగా అభయమే మాకెపుడు అన్నదమ్ములుండంగా ఆనందమే మాకెపుడు అన్నదమ్ములుండంగా. అన్నదమ్ములు మాకు చద్ది మూటల్లు చల్లని లోగిళ్ళు చలివేంద్రియాలు. అన్నదమ్ములు మాకు చద్ది మూటల్లు చల్లని లోగిళ్ళు చలివేంద్రియాలు. ఈ వయసు ఆ వయసు తేడాలు లేక రాఖీ పండుగనాడు అన్నదమ్ములొస్తుండ అభయమే మాకెప్పుడు అన్నదమ్ములుండంగా ఆనందమే మాకెప్పుడు అన్నదమ్ములుండంగా మా అన్నదమ్ములుండంగా. తల్లిదండ్రుల్లాగా ఆదరిస్తారు గిల్లి కజ్జాలతో గోల చేస్తారు. తల్లిదండ్రుల్లాగా ఆదరిస్తారు గిల్లి కజ్జాలతో గోల చేస్తారు. మాటలతో బాగా అగ్గిరాజేస్తారు చల్లని మంచులా వెన్న పూసేస్తారు. అభయమే మాకెప్పుడు అన్నదమ్ములుండంగా ఆనందమే మాకెప్పుడు అన్నదమ్ములుండంగా మా అన్నదమ్ములుండంగా. అన్నయ్య అనగానే అమ్మలు అంటూ ఆదరింపుకు నెలవు మా అన్నయ్య. అన్నయ్య అనగానే అమ్మలు అంటూ ఆదరింపుకు నెలవు మా అన్నయ్య. తమ్ముడు అనగానే తడుముకోకుండా చెప్పిన పనులన్నీ చేసి పెడుతుంటాడు. మాకెప్పుడు అన్నదమ్ములుండంగా ఆనందమే మాకెప్పుడు అన్నదమ్ములుండంగా మా అన్నదమ్ములుండంగా. అభయమే మాకెప్పుడు అన్నదమ్ములుండంగా ఆనందమే మాకెప్పుడు అన్నదమ్ములుండంగా మా అన్నదమ్ములుండంగా మా అన్నదమ్ములుండంగా మా అన్నదమ్ములుండంగా.